హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
Visakha C P M ఆధ్వర్యంలో ప్రెస్ మీట్, మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లో.
గౌతమ్ అదానీ ఆనాటి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి ముడుపులు చెల్లించినట్లు అమెరికా న్యాయ వ్యవస్థ ఫెడరల్ ప్రాసిక్యూటర్లు బయటపెట్టారు. ఇది ప్రజాధనం
అయిపోయిందా? ఆగరా, ఏదో
కాబట్టి ఈ ముడుపులు ఇచ్చినటువంటి అదానీని, తీసుకున్న పెద్దలను తక్షణమే అరెస్ట్ చేయాలని, ఈ ప్రజాధనాన్ని, భూములను తిరిగి స్వాధీనం చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అదానీతో కొన్ని ఒప్పందాలు చేసుకున్నాయి. ఒకటి సోలార్ విద్యుత్ ఒప్పందం, రెండు భీమిలి బీచ్ శాండ్ మైనింగ్ ఒప్పందం, కోపలకోట దగ్గర మూడు వేల ఎకరాల మూడు వేల కోట్ల రూపాయల నూట ముప్పై ఎకరాల తాలూకా డేటా సెంటరు, ఏఎస్ఆర్ ఏఎస్ఆర్ జిల్లాలో సౌర విద్యుత్ కోసం వేలాది ఎకరాల భూములు, గంగవరం పోర్టు. ప్రధానంగా ఈ ఒప్పందాలు గత నేటి రాష్ట్ర ప్రభుత్వాలు అదాని కంపెనీలతో చేసుకున్నాయి. తక్షణమే ఈ ఒప్పందాలని రద్దు చేయాలని చెప్పని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గంగవరం పోర్టు తాలూకా ఒప్పందం రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం గంగవరం పోర్టుని స్వాధీనం చేసుకుని వైజాగ్ స్టీల్ ప్లాంట్ కట్టబెట్టాలని చెప్పి ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి గంగవరం పోర్టు పక్కలో బలిలా ఉంది. ఇటీవల అక్కడ కార్మికులు సమ్మె చేస్తే ఆ సమ్మెను సకాలంలో పరిష్కరించి వారి సమస్య పరిష్కారంతో పాటు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి బొగ్గు సరఫరా సక్రమంగా సరఫరా చర్యలు తీసుకోవచ్చు. కానీ కావాలని అదాని వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా సరే దాన్ని కబళించాలి, దాన్ని నష్టాలు పాలు చేయాలి, దాన్ని స్వాధీనం చేసుకోవాలని కుట్రతో ఆ సమ్మె దీర్ఘకాలం కొనసాగించారు. దీనివల్ల దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టపోయింది. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్తో గంగవరం పోర్టు నుంచి ఎగుమతులు దిగుమతుల తాలూకా ధరలు ఏవైతే ఉన్నాయో ఆ ధరలను అమాంతంగా పెంచేశారు. సకాలంలో గంగవరం పోర్టు నుంచి బొగ్గు ఇతర ముడిసరుకు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఇవ్వడం లేదు. ఇది కావాలని వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఉత్పత్తిని పూర్తిగా దెబ్బతీసి నష్టాలు పాలు చేసి ఏదో విధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కబలించాలి అనే కుట్రలో భాగంగానే అదానీ యాజమాన్యం వ్యవహరిస్తుంది. అందుకని అదానీ గంగవరం పోర్టు ఉన్నంతకాలం వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముప్పు తప్పదు. కాబట్టి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి గంగవరం పోర్టు స్వాధీనం చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. గంగవరం పోర్టు ఒప్పందం కూడా బీఓటీ పద్ధతిలో, బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో రెండు వేల మూడులో ఆనాడు ప్రభుత్వం చేపట్టింది. వాస్తవంగా ఇది వైజాగ్ స్టీల్ ప్లాంట్కి చెందాల్సినటువంటి పోర్టు ఇది. కానీ ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ప్రైవేట్ పద్ధతిలో నిర్మించారు. ఒప్పంద కాలం ఒప్పంద కాలపరిమితి కూడా రెండు వేల ముప్పై మూడుతో పూర్తవుతుంది, ముప్పై సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ రోజు గంగవరం పోర్టుకి మూడు వేల ఎకరాల భూములు కేటాయిస్తే అందులో వెయ్యి ఎకరాలు వైజాగ్ స్టీల్ ప్లాంట్. అవి చాలా ఉన్నట్టు ఇంకా అదనంగా కొన్ని వందల ఎకరాలని స్వాధీనం చేయడం కోసం అదాని కుట్రలు పొందుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి పది పాయింట్ నాలుగు శాతం వాటాలు ఉండేవి. వాటి ఆరు వందల నలభై కోట్లు కమ్మిస్తుంది రాష్ట్ర గత రాష్ట్ర ప్రభుత్వం. ఇవన్నీ అక్రమాలే, ఈ ఒప్పందాలన్నీ అక్రమాలే. కాబట్టి ఈరోజు వేల కోట్ల రూపాయల ముడుపులు తీసుకున్న పరిస్థితి. అందుకని రాష్ట్ర ప్రభుత్వం అదానీ కంపెనీలతో చేసిన ఒప్పందాలను పూర్తిగా రద్దు చేయాలి. రద్దు చేసి వైజాగ్ స్టీల్ ప్లాంట్ గంగవరం పోర్టుని ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే సౌర విద్యుత్ సంబంధించి కూడా వాస్తవ ధర కన్నా ప్రతి యూనిట్కి రూపాయి రూపాయలు అదనంగా చెల్లించేలాగా అదానీ కంపెనీతో ఈరోజు ఒప్పందం చేసుకున్నారు. వైజాగ్ విద్యుత్తుని ప్రైవేట్ పరం చేయాలి, దాన్ని అదానీ కట్టబెట్టాలని చెప్పినది అదానీ మిత్రులు మోదీ మోదీ గారి ప్రయత్నం. అందుకని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో మెల్ల వంచి వాళ్ళు అంగీకరించేలాగా విద్యుత్ రంగంలో సంస్కరణలు తీసుకొచ్చారు. దానిలో భాగంగా స్మార్ట్ మీటర్లు పెట్టి పనిచేస్తున్నారు. రైతులు పంపు సెట్ల స్మార్ట్ మీటర్లు, ఇప్పుడు విశాఖపట్నంలో వ్యాపారస్తులు స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఇది అయిపోయింది, వినియోగదారులు పెడతారు. అంటే స్మార్ట్ మీటర్లు పెట్టేటువంటి ధర కానీ, ఆ ధర పెంచే ధరలు కానీ ఇవన్నీ సామాన్య ప్రజల మీద, ఇతర ప్రజల మీద భారాలు పడతాయి. మధ్యలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకు, ప్రతిపక్షంలో వాళ్ళకి లంచాలు వస్తాయి వేల కోట్ల రూపాయలు. అదానికి వేల కోట్ల సంపద పెడుతుంది, ప్రజల మీద భారాలు పడతాయి. ఇది మొత్తం ఒప్పందాల తాలూకా పరిస్థితి. అందుకనే సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం, అవినీతి పుట్టైనటువంటి అదానీ కంపెనీలతో జరిగిన మొన్న మొత్తం ఒప్పందాలను రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్ రద్దు చేయాలి, గంగవరం పోర్టు ఒప్పందాన్ని రద్దు చేయాలి, స్టీల్ ప్లాంట్ అప్పచెప్పాలి. ఇతర ఒప్పందాలు రద్దు చేసి ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి తేడా ఉంది, మాది నీతివంతమైన పరిపాలన, మేము పేదల కోసం పనిచేసే ప్రభుత్వం మాత్రం చెప్పి ఆచరణ నిరూపించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాకుండా మీరు అదానీతో భయపడి వాస్తవంగా.